అనంతపురంలో అంటే ఇప్పుడు అనంతపురం అంటే అందరికి తెలుసు అనమాట.
ఓకే,
తెలుసు కాబట్టి వేస్తారు ఓటు. తెలియని వాళ్ళకి ఇలాంటి ఎట్లేస్తాం చెప్పు.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఆహా, లేదండి, తెలియదు.
తెలియదు. నిన్న నిన్న వచ్చినాడు అంత, అతని పేరు ఏం తెలియదు.
ఎవరు ఆయన ఎవరో తెలియదు అన్న.
పేరు ఐడియా ఇప్పుడు చూడలే.
మాకు తెలియదు అన్న.
చెప్పింది.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
ఎవరు ఆయన ఎవరు ముఖ్యమంత్రి తెలుసు.
పేరు కూడా తెలియదా మీకు?
ఎవరు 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 తెలుసు? ఎవరు నువ్వు తెలుగు ముఖ్యమంత్రి తెలుసు అడిగినట్లు ఉంది.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా బాబాయ్?
ఎవరికి ఇచ్చినారో తెలదు.
మాకు తెలియదుప్ప.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
అది తెలియదు.
అటు లేదు అతనిది.
అది ఎవరో తెలియదు నాకు.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
ఏరో ఏరో కొత్త వాళ్ళు అంట సార్.
నా పేరు ఎప్పుడైనా అవునా?
లేదు. ఇప్పుడు కొత్తగా
అవతల అభ్యర్థి టీడీపీ నుంచి తెలుసా?
వాళ్ళు నాకు తెలియదు ఎవరు.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలియదు.
కొత్తగా అతను వచ్చినాడు, మాకు తెలియదు. విన్నానంతే తెలియదు, చూడలేదు.
అయితే తట్టుకోలేడు, ఈ పేటికి తట్టుకోలేడు.
ఎందుకని తట్టుకోలేరు అనుకుంటున్నారు?
అంటే అతను ఇంకా ఎవరు తెలియదు కదా, ఎవరు తెలియదు.
టీడీపీ నుంచి పోటీ చేసే అభ్యర్థి తెలుసా?
తెలవదు.
టీడీపీ నుంచి
నిన్న వచ్చినారు కానీ తెలవదు మాకు.
ఆయన పేరు నిన్న వచ్చారంటున్నారు ఆయన పేరు
తెలవదు.
ఏమో తెలియదు.
టీడీపీ ప్రకటించింది అభ్యర్థిని.
ఏమో తెలియదు.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా అంటున్నారు?
తెలియదు.
టీడీపీ నుంచి పోటీ చేసే అభ్యర్థి తెలుసా బాబాయ్?
తెలదు. తెగ్గుపాటు వంగపాటు మనకైతే తెలియదు. ఆయన ఆయన ఎవరు ముక్కు మగం కూడా చూడలే.
అతని పేరు ఏదో ఉంది కానీ గుర్తుకు లేదు.
పేరు తెలీదా?
కొత్త ఆయన, కొత్త ఆయన.
కానీ ఆయన బాగా చాలా డబ్బున్న వ్యక్తి అని వింటున్నాము. పురంధేశ్వరాలకి ఏమైనా బంధువు రిలేటివ్ ఏమో మాకు తెలియదు, నేనైతే అట్లా అనుకుంటున్నాను. కానీ ఎవరో కూడా సభ్యత్వం లేదని వాళ్ళే అంటున్నారు, టీడీపీ వాళ్ళే అంటున్నారు. అది ఎంతవరకు అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
తెలుదన్నా.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
తెలుసు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ కాదు కాదు పెద్ద, ఇక్కడ అనంతపూర్లో.
ఎవరన్నా తెలియవు. పేరు నాకు తెలియదు, పేరు తెలియదు.
అవునా?
కొత్త అయిపో కదా.
పేరు ఏమో పేరప్పా,
పేరు ఐడియా లేదా?
ఈ తూరి ఏరియా వాళ్ళని పెడుతున్నారు.
ఆయన పేరు తెలుసా అంటున్నా అభ్యర్థి పేరు.
ఇప్పటికి గుర్తు లేదు.
టీడీపీ నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
అది మనకు తెలుదు అవన్నీ. మేము వాళ్ళకి వేయమా.
తెలుసు.
టీడీపీ నుంచి అభ్యర్థిని ప్రకటించారు స్వామి.
ఏం మనకు ఐడియా లేదు.
అవునా? కొత్త అభ్యర్థిని ప్రకటించారు, ఆయన పేరేమైనా ఐడియా ఉందా?
లేదు.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
ఆహా, తెలీదు.
అవునా? ఆల్రెడీ ప్రకటించి కూడా వారం పది రోజులు అవుతుంది.
ఏమో చూడలేదు నేను.
కొత్త అభ్యర్థి టికెట్ ప్రకటించారు పెద్దమ్మ.
ఎవరు?
టీడీపీ నుంచి ఎవరు పోటీ
మాకు వద్దు నైనా, వాడు వద్దు, అస్సలు వద్దని వద్దు.
ఎందుకని?
మాకు సతాయిచి సతాయిచి ముడతలే వద్దు మాకు చాలు, ఇదే ఇదే చాలు మాకు.
ఇస్తారంట చంద్రబాబు గారు ఈసారి. జగన్ ఇచ్చేదానికని ఇస్తారంట.
టీడీపీ నుంచి అతను ఎవరో చేస్తున్నారు కదా.
అభ్యర్థి పేరు
ఐడియా లేదు.
మీకు తెలియదు అభ్యర్థి పేరు?
ఏమో నాకేం తెలియదు.
కొత్త అభ్యర్థిని ప్రకటించారుగా, తెలీదా?
మాకేం తెలియదు.
అది కదా ఏదో పైన అంబికా.
అంబికానా?
అంబికా.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు తెలియదు.
కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు.
ఏమో తెలియవన్నీ.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
అదేమో తెలియదు నాన్న.
తెలీదు.
అవునా?
తెలీదు.
ప్రకటించి కూడా వారం రోజులు అవుతుంది.
ఆహా, తెలియదు.
టీడీపీ నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
అది మనకు తెలియదు.
ఆల్రెడీ ప్రకటించి కూడా పది రోజులు అవుతుందిగా.
ప్రకటించి మనం అనుకోలేదు.
పేరు కూడా వినలేదా?
లేదు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు.
లేదు, తెలియదు.
ఎంత పేరు, ఆయన పేరు నాకేం తెలియదు. తెలియదు తెలియదు.
కొత్త అభ్యర్థిని ప్రకటించారు.
అదే ఆయన ఆయన పేరు తెలియదు.
తెలియదు.
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలీదు.
అభ్యర్థి పేరు ఏమైనా?
తెలీదు తెలీదు.
తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరు తెలుసా?
నాకు తెలియదు.
వాళ్ళు ప్రకటించారు తెలుగుదేశం నుంచి కూడా.
అవునులే.
ఆయన పేరైనా?
ఆయన మాకు తెలుసు.
ఆయన ఎవరైనా తెలుసా అంటున్నా.
మనకు తెలుసు సరిగ్గా.
తెలదు తెలదు మాకు
తెలీదు.
పేరు అక్క, పేరైనా?
తెలియదు నాన్న.
కొత్తోడు కదా.
ఆయన పేరు?
కొత్తోడు కదా, పేరు తెలియదు.
ఆయన పేరు, పేరు, అవునా, పేరు కూడా తెలీదా?
అదే. తెలీదు.
సరే, మరి తెలుగుదేశం కూడా ఒక ఆయన పోటీ చేస్తున్నారు.
అవన్నీ మనకు అవసరం లే, ఒక్కటే మాటే అంతే. మళ్ళా మళ్ళా జగన్ వస్తాడు పో.
తెలుగు నాకు తెలుదు, తెలుగుదేశం వాళ్ళు
వాళ్ళు ప్రకటించారుగా.
తెలియదు, అప్పుడు ఉన్నారు వేరే వాళ్ళు, ఇప్పుడు తెలియదు. నేను
తెలియదు నాకు.
ఆయన పేరైనా?
తెలియదు నాకు.
తెలీదు.
వాళ్ళ అభ్యర్థిని ప్రకటించారు.
అవునా, అవైతే తెలియదు.
రోజులు కూడా అవుతుంది వాళ్ళు ప్రకటించారు. ఆయన పేరేమైనా తెలుసా?
తెలియదు తెలియదు.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా? పెద్దమ్మ?
ఏమో ఇంతవరకు నాకు తెలియదు.
ఆయన పేరైనా? తెలుగుదేశం ఎవరు చేస్తున్నారో తెలుసా?
తెలియదు మనకి.
ఆయన పేరైనా?
ఎవరి పేరా?
తెలుగుదేశం నుంచి పోటీ చేసే ఆయన పేరు?
ఆయన పేరు నాకు తెలియదు బాబు.
అంటే టీడీపీ నుంచి కూడా అభ్యర్థి పోటీ చేస్తున్నారు కదా.
చేస్తున్నాడు ఆయన, కొత్త ఆయన కదా, మనకి తెలియదు.
ఓకే, ఎవరు పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి?
ఎవరబ్బా తెలియదు.
చెప్పాలి, తెలుసా తెలియదు?
తెలీదు.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
అదే అతను ఎవరో కొత్తగా వచ్చినాడు కదా.
ఆయన పేరు?
పేరంతా పేరంతా తెలియదు.
పేరు అక్క, ఆయన పేరు కూడా. తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరు తెలుసా?
తెలుదు తెలుదునా తెలుదునా మాకే మాకు తెలియదు.
ఏమో మాకు తెలియదు.
అవునా?
మాకు మాకు అవన్నీ తెలియదు ఏ తెలియదు తెలియదు మాకు.
ఆయన ప్రకటించారు తెలుగుదేశం. ఆయన పేరైనా?
జగన్ అన్న రావు.